హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ ఒక 45,000 ఎకరాలు అమరావతి రాజధాని కోసం మళ్ళీ తీసుకుంటారట. సార్, ఇప్పుడు దాకా తీసుకున్నటువంటి భూముల్ని మీరు ఎంతవరకు అభివృద్ధి చేశారు? వాటిలో ఏం బిల్డింగ్లు కట్టారు? అలాగే ఆ రైతులకు ఏం న్యాయం జరిగింది? అవి ముందు తేల్చకుండా ఇంకా అక్కడ అభివృద్ధి పనులు మొదలు పెట్టకుండా, అంటే ఇప్పుడు దాకా పూలింగ్ చేసినటువంటి ల్యాండ్ని, ఇప్పుడు దాకా రైతుల నుంచి తీసుకున్నటువంటి ల్యాండ్ని, సంవత్సరానికి 3 పంటలు పండే ల్యాండ్ని మనం తీసుకున్నాం. ఆ ల్యాండ్ని ఇప్పుడు దాకా మనం అభివృద్ధి ఎంతవరకు చేసాం, ఏం చేసాం అనేది మనం ప్రజలకు చెప్పకుండా, అక్కడ ఏమీ చేయకుండా మళ్ళీ ఇంకొక 45,000 ఎకరాలు మళ్ళీ అదే అమరావతి కోసం. ఇది అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, మీరు అమరావతి కోసం రాజధాని కోసం తీసుకోవట్లే, మీరు తీసుకుంటుందల్లా ఇప్పుడు ల్యాండ్ మాఫియా చేయడానికి, భూమి వ్యాపారం చేసుకొని డబ్బులు సంపాదించుకోవడానికి. అంటే మీరు అంటారు కదా, ఈ కూటమి ప్రభుత్వం అంటుంది కదా, ఏంటంటే సంపద సృష్టి. ఆ సంపద సృష్టి వీళ్ళ నాయకులు సంపద సృష్టించుకోవడం కోసం ఇప్పుడు మళ్ళీ 45,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేస్తారంట. అంటే ఇప్పుడు వరకు దగ్గర 3 పంటలు పండే, సంవత్సరానికి 3 పంటలు పండే భూముల్ని నాశనం చేసాం. ఇంకొక 45,000 ఎకరాల్లో లాక్కొని అవి కూడా నాశనం చేసేస్తాం. ఇంకా మన ఫ్యూచర్లోనే పెంట తింటూ బతుకుతాం. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దిక్కుమాల ఆలోచన సరైనది కాదు, ప్రజలు కూడా ఆలోచించాలి. ఎందుకంటే 2014 నుంచి 2019 వరకు ల్యాండ్ తీసుకొని ఏం సాధించారు, ఏం కట్టారు? శాశ్వత బిల్డింగ్లు ఏమైనా కట్టారా? లేదు. ఏమన్నా కట్టారా? ఎక్కడా లేదు. ప్రజలంతా కూడా ఆలోచిస్తున్నారు సార్. మళ్ళీ ఇప్పుడు మీరు మళ్ళీ ల్యాండ్ పూలింగ్ చేసి 45,000 ఎకరాలు తీసుకుని ఎంతమంది మళ్ళీ రైతుల్ని కిందసారి అమరావతి రైతులు తిరిగారుగా, ఈసారి కూడా మళ్ళీ అదే ఇదా ఆలోచించండి సార్.